హాయ్ అండి అందరికీ, welcome back to my channel NITHYASWORLD. నేను మీ మోహి. ఈరోజు వీడియోలో menthikura ullikaram recipe అయితే చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో ఏంటనేది వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాం. దీనికోసం ముందుగా 3 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే తీసుకున్నాను. అలాగే 3 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ టమాటా అయితే తీసుకున్నాను. 2 కట్టలు మెంతికూరనైతే ఇలా శుభ్రంగా ఒలిచి కడిగి పెట్టుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీ అయితే నాకు 2 మెంబర్స్కి అయితే వస్తుందండి. మీరు ఒక 4 to 5 మెంబర్స్కి అయితే కనుక 4 నుండి 5 వరకు మెంతి కట్టలు అయితే తెచ్చుకోండి. ఈ ఆనియన్స్ని అయితే కొంచెం చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని చాపర్లో అయితే వేస్తున్నానండి. మనకి ఈ కర్రీకి ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా పేస్ట్ అయిపోకూడదు, అలానే పెద్ద ముక్కలు కూడా ఉండకూడదు. చాలా చిన్న చిన్న ముక్కలు అయితే కావాలి. మిక్సీ జార్లో వేస్తే ఏంటంటే పేస్ట్లా అయిపోతుందండి. అందుకని చెప్పేసి నేను ఇలా చాపర్లో అయితే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసి ఇలా చాపింగ్ అయితే చేస్తున్నాను. మీకు నైఫ్తో కనుక చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవడం వస్తే కనుక నైఫ్తో అయినా కట్ చేసేసుకోవచ్చు. మరి ఇంత చిన్న ముక్కలు అయితే నాకు నైఫ్తో రాదు, సో అందుకే దీంట్లో వేసాను. ఇప్పుడు దీంట్లో 2 స్పూన్ల వరకు కారం అయితే యాడ్ చేసి మరొకసారి అయితే ఉల్లిపాయ ముక్కలకి కారం అంతా పట్టేటట్టుగా అయితే చాప్ చేసుకోవాలి. మెంతికూరతో ఎక్కువ పప్పు మెంతికూర కానీ లేదా మేతి పరోటా కానీ చేస్తూ ఉంటాం, కానీ ఇలా మెంతికూర అయితే చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి దాంట్లో ఒక 10 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, అలాగే 2 స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు వేసి ఒకసారి ఫ్రై చేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసి ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కారం ఈ మిశ్రమం ఉంది కదా, ఇదైతే వేసేసి బాగా మగ్గించుకోవాలి. ఇదంతా కూడా ఆయిల్ పైకి సెపరేట్ అయ్యేటంత వరకు కూడా బాగా మగ్గించుకోవాలి. మెంతాకు వల్ల మనకి హార్ట్ డిసీజెస్ కానీ హెయిర్ ఫాల్ కంట్రోల్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగా పనిచేస్తాయండి. అలాగే స్కిన్ డిసీజ్ ఉన్న వాళ్ళు కూడా మెంతాకుని రెగ్యులర్గా తీసుకుంటే చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ టమోటా అయితే తీసుకున్నాం కదా, దాన్ని అయితే కట్ చేసి వేస్తున్నాను. టమోటా వేయడం వల్ల మెంతాకు అనేది కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి టమోటా వేసుకుంటే మనకి బ్యాలెన్స్ అవుతుంది. మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి సెపరేట్ అయిన తర్వాత ఇందులో మనం శుభ్రం చేసి పెట్టుకున్న మెంతాకునైతే వేసేసి ఒకసారి మొత్తం కలిసేటట్టుగా అయితే కలుపుకోవాలి. మొత్తం కూడా బాగా కలిసిన తర్వాత 10 మినిట్స్ వరకు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో అయితే మగ్గించుకోవాలి. మెంతాకు అనేది త్వరగానే మగ్గిపోతుంది. 10 మినిట్స్కి అయితే ఆయిల్ అయితే పైకి సెపరేట్ అయ్యి ఆకంతా కూడా మగ్గిపోయింది. కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. రైస్లోకైనా రోటీలోకైనా ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. కొంచెం కర్రీ వేసుకుంటే చాలు, మనకి రైస్ మొత్తం కూడా చాలా ఎక్కువగా అయితే కలుస్తుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.